ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశి. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని ఆరాధించేటటువంటి చాలా మంచి రోజు. అంటే కార్తీక మాసం అంతా కూడా ప్రతిరోజుకి ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా కొన్ని కొన్ని తిథులు బాగా ఎక్కువ ప్రాధాన్యత ఉంటాయి. అంటే ఏకాదశి, ద్వాదశి. ఇది ఈ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అని కూడా పిలుస్తారు. రేపు ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తారు. అంటే ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి ఈ కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కూడా శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటారనమాట. అంటే మనం చేసే పనులన్నింటిని కూడా చూస్తూ యోగ నిద్రలో ఉంటారని ఈ ఏకాదశి రోజున యోగ నిద్ర నుండి మేల్కొనేటటువంటి రోజు అన్నమాట. అంటే కొంతమంది చాతుర్మాస్య వ్రతం అని కూడా చేస్తారు. అంటే ఈ నాలుగు నెలలు ఒక్కొక్క నెలలో కొన్ని పదార్థాలను తినకూడని వాటిని విసర్జిస్తూ అలా స్వామిని ఆరాధిస్తూ చేస్తూ ఉంటారు. అంటే మనం అలా చెయ్యలేకపోయినా ఇటువంటి తిథులలో ముఖ్యంగా పూజ, స్తోత్ర పారాయణ, లేకపోతే ఆ భగవంతుని గుర్చినటువంటి కథలను వినడం, ఆలపించడం, ఇలా చేయడం వలన చాలా పుణ్యం వస్తుంది. అంటే సహజంగా ఏకాదశి ముఖ్యంగా నామస్మరణ, తర్వాత ఉపవాసం, దీనికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఏకాదశి ఉపవాసం చేసేటటువంటి విధానం అంటే ముఖ్యంగా ఏకాదశి రోజంతా ఉపవాసం ఉండి మర్నాడు ద్వాదశి గడియలు, అంటే ఒక్కొక్క రోజు పూర్తిగా ఉంటే ఒక్కొక్క రోజు కొంత సమయం వరకే ఉంటాయి. ఆ ద్వాదశి గడియలు పోకుండా ఎవరికైనా ఒకరికి భోజనం పెట్టి మనం భోజనం చేయడం. ముఖ్యంగా ఏంటంటే ఈ కలికాలంలో ఎక్కువ సమస్యలు ప్రతి ఒక్కరికి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇటువంటి వాటిని చేసుకోవటం వలన మనకి ఏ రకమైనటువంటి సమస్యల నుండి అయినా మనం విముక్తులమవుతాం. అంతేకాకుండా మన హిందూ ధర్మం చాలా గొప్పది, ప్రతిదీ కూడా మనకు నిదర్శనంతో చూపిస్తుంది. అంటే ఏకాదశి ఉపవాసం అనేది ప్రతి నెలలో కూడా రెండు ఏకాదశులు వస్తాయి. శుక్లపక్షంలో ఏకాదశి, కృష్ణపక్షంలో ఏకాదశి అన్నమాట. చాలా మంది ఉన్నారండి, అంటే ఏకాదశి అంతా ఉపవాసం ఉండి ద్వాదశి రోజు భోజనం చేయడం, విష్ణుమూర్తిని ఆరాధించి చేసేటటువంటి విధానం ఉంటుంది. అంటే ఎవరైనా సరే ఈ అంటే కార్తీక మాసంలో ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. విడిగా అయినా మనం ఏకాదశి చెయ్యాలి అనుకుంటే ఉండగలిగిన వారు కఠిన ఉపవాసం ఉండవచ్చు. అంటే మంచినీళ్ళు కూడా తాగకుండా ఉంటారు. ఒకవేళ అలా ఉండలేకపోయినా పాలు పళ్ళు తీసుకొని ఆ వండినటువంటి పప్పు ధాన్యాలు, ఆహార పదార్థాలు అలాంటివి కాకుండా జావ, సగ్గుబియ్యం జావ తాగి అలా ఉంటారు శ్రీ మహావిష్ణువుని ఆరాధించి. ముఖ్యంగా ఈ ఏకాదశికి ఒక కథని మనం చెప్పుకోవాలన్నమాట. అది వినడం వలన, దాన్ని చదవడం వలన చాలా పుణ్యం వస్తుంది. అంటే అంబరీషుని కథ. అంబరీషుడు అని ఒక గొప్ప మహారాజు ఉంటాడు. ఆయన చాలా గొప్ప విష్ణు భక్తుడు అనమాట. అంటే మహారాజు అంటే వాళ్ళకి దేనికి కొదవ ఉండదు, కానీ ఎక్కడ గర్వం లేకుండా శ్రీ మహావిష్ణువుని నిజమైన భక్తితో కొలుస్తూ ఉంటాడు అనమాట. అయితే ఆ ఈ ఏకాదశికి ఉపవాసం ఉంటాడు. ఏకాదశి అంతా ఉపవాసం ఉండి ద్వాదశి రోజు ఆ ద్వాదశి రోజు కొంత సమయం వరకే ద్వాదశి గడియలు ఉంటాయి. అంటే ఏకాదశి ఉపవాసం ఉంటే ద్వాదశి గడియలు దాటకుండానే మనం ఎవరికైనా ఒక అతిథికి భోజనం పెట్టడమో లేకపోతే ఏదైనా ఆహారం ఎవరికైనా తీసుకెళ్ళి ఇవ్వడమో చేసి తర్వాత మనం భోజనం చేయాలి. అందువలన ద్వాదశి గడియలు చాలా ఉదయం కూడా తక్కువ సమయం ఉంటాయి అన్నమాట. అప్పుడు దూర్వాస మహర్షి, దూర్వాస మహర్షి అంటే ఆయన చాలా గొప్ప ముని. ఆయన ఈయన దగ్గరికి వస్తాడనమాట. మనం పిలవకుండానే శ్రీ మహావిష్ణువు అతిథి రూపంలో వచ్చారని, స్వామి ఇలా నేను ఏకాదశి ఉపవాసం ఉన్నాను, ఈ రోజు మీకు నేను ఆతిథ్యం ఇస్తాను అని చెప్తాడు. అయితే నేను నదికి వెళ్ళి స్నానం చేసి వస్తాను, వచ్చి భోజనం చేస్తానని చెప్తాడు అన్నమాట. నదికి వెళ్ళిన అతను ఎంతసేపటికి రాడు, ద్వాదశి గడియలు అయిపో వస్తా ఉంటాయి. అప్పుడు మరి పిలిచి పెట్టకపోతే పాపం, ఆ వచ్చేదాకా ఆగితే గడియలు వెళ్ళిపోతే ఏకాదశి ఫలితం రాదు. ఇలా ఆలోచించి ఆయన దగ్గర పండితులు ఉంటారు కదా, వాళ్ళందరినీ సమావేశపరిచి అడుగుతాడు అనమాట. అడిగితే వాళ్ళు సలహా చెప్తారు. ఏమనంటే, ద్వాదశి గడియలు పోకుండా ఒక తులసి తీర్థాన్ని నువ్వు తీసుకో, పుచ్చుకో. పుచ్చుకుంటే అప్పుడు ఆ అతిథిని అవమానించినట్లు రాదు, ఆయన వచ్చిన తర్వాత భోజనం పెట్టి చేయొచ్చు, నీకు ద్వాదశి ఫలితం కూడా పోదు అని చెప్తారనమాట. చెప్తే ఆ తులసి తీర్థాన్ని తీసుకుంటాడు. తర్వాత ఆయన గడియ దాటిపోయిన తర్వాత వస్తారనమాట. వస్తే ఇంకా ఈయన దివ్య దృష్టితో చూసి చాలా కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చి ఆయన యొక్క జటాజూటం నుంచి ఇట్లా చేత్తో ఇలా అనగానే ఒక రాక్షసి వస్తుంది అనమాట. వచ్చేసి ఈయన్ని భక్షించేయడానికి వస్తుంది అనమాట. వస్తే స్వామి ఏది, ఆయన అప్పుడు కోపం తెచ్చుకోడు, కంగారు పడ్డు. స్వామి ఏది చేసినా నీ ప్రమేయం లేకుండా నేనైతే నాకు తెలిసి నేనేం తప్పు చేయలేదు అని అలా నమస్కారం చేసుకుంటాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు దగ్గర ఉండే సుదర్శన చక్రం వచ్చి దాన్ని సంహరిస్తుంది అనమాట. అయినా కానీ దూర్వాసుడు నేను ఇంత గొప్పవాడిని అయ్యుండి అని అహంకారంతో ఆయన్ని శాపం పెట్టబోదన్నమాట. అప్పుడు సుదర్శన చక్రం అతన్ని వెంటాడుతుంది. వెంటాడితే ఆ ఈశ్వరుడి దగ్గరికి, బ్రహ్మదేవుడి దగ్గరికి అన్ని లోకాలు తిరుగుతాడు అనమాట. కానీ ఎక్కడ అది ఆగదు. అయితే ఇంకా నాకు శ్రీ మహావిష్ణువే శరణమని శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి వేడుకుంటాడు. వేడుకుంటే అప్పుడు చెప్తాడనమాట. ఏమనంటే, ఈ సుదర్శనమా నువ్వు ఇంకా ఆగు అని చెప్పి మనకి కార్తీక పురాణంలో కూడా వస్తుంది. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలన్నీ కూడా ఆయన యొక్క శాపాన్ని నేనే భరిస్తాను అని శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఎత్తి అనుభవించాడు. అంటే ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకోవాలి అంటే ఎంత మనకి ఎన్ని ఉన్నా కూడా గర్వము అహంకారము ఉండకూడదు. తర్వాత స్వామిని నిజమైన భక్తితో మనం సేవిస్తే అన్ని మన ఆలన అంటే మనకి ఎక్కడ అనుమానంతో కూడిన భక్తి ఉండకూడదు. స్వామి నిన్నే నమ్ముకున్నాను అని మనం శరణాగతి వేడుకుంటే ఏ కష్టమైనా ఆయనే తీరుస్తాడు, ఆయనే చూసుకుంటాడు. మన మంచి చెడులు అనడానికి ఒక నిదర్శనం. దీనికి సంబంధించి అంటే నిజంగా అమాయకమైన భక్తి ఎలా ఉంటుంది అని మనకి ఒక కథ చెప్తారు. అది చిన్నది, అది మనం చెప్తున్నాం. ఏంటంటే ఒక వ్యక్తి ఉంటాడు అనమాట, ఒక ఆయన. ఆయన ఏంటంటే చాలా బద్ధకస్తుడు అనమాట, ఏం పని చేయడు. అయితే పని చేయకుండా ఎక్కడ నాకు అన్నం పెడతారా అని ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఆశ్రమాల్లో పెడతారు కదా, ఇప్పుడు ఆ పూర్వకాలంలో ఎలా ఉండేవంటే ఒక రాజుగారైనా కూడా వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్లి ఆశ్రమంలో పెట్టి వాళ్ళకి అన్ని విద్యలు నేర్పించేవాళ్ళు అనమాట. మన రాజు పిల్లలని అలా ఉండ ఉండదు, అంటే పద్ధతిగా పెరగాలి అని ఒక గురువు గారి దగ్గర ఆశ్రమంలో అట్టు పెట్టి వాళ్ళకి విద్యలన్నీ నేర్పించేవాడు. అయితే అలాంటి గురుకులాల్లో అయితే నాకు ఉచితంగా అన్నం పెడతారు కదా అని చెప్పి ఒక ఆశ్రమంలోకి వెళ్తారంట. అక్కడ గురువు గారు చాలా సన్నగా ఉంటాడంట. సన్నగా ఉంటే ఈయనేంటి ఇలా ఉన్నాడు, ఇంకా ఇక్కడ ఏం పెడతారులే బాగా అని చెప్పి ఇంకొంచెం ముందుకు వెళ్తారు. అక్కడ గురువుగారు బాగా లావుగా ఉన్నారు. లావుగా ఉంటే ఆ పర్వాలా ఈ ఆశ్రమానికి వెళ్ళొచ్చు అని చెప్పి వెళ్ళాడు. ఏమంటే నేను మాత్రం ఏం పని చేయనండి, నాకు మాత్రం అన్నం పెట్టాలి అని నిజంగా నిజాన్ని ఒప్పుకొని అడిగాడంట. అడిగితే ఆ సరేలే నువ్వేం పని చేయొద్దు, రోజు ఇక్కడ ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మూడు పూట్ల నామస్మరణ ఉంటుంది. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, దీన్ని నువ్వు అందరితో కలిసి చెప్తూ ఉండు, నీకు భోజనం పెడతారని చెప్తే రోజు హాయిగా రెండు పూట్ల భోజనం టిఫిన్ అన్ని పెడుతున్నారు, తింటున్నాడు. ఇలా ఒక రోజు ఏకాదశి వచ్చిందంట. వస్తే ఎక్కడ ఏం పొయ్యి వెలిగించట్లేదంటే ఎవరు ఏవో అందరూ మామూలుగా పూజ చేయటం, తులసి దళాలతో తులసి మాలలు కట్టే వాళ్ళు కట్టడం, పూజ చేసే వాళ్ళు చేయడం, ఇలా ఆ స్తోత్రాలు చదివే వాళ్ళు చదవడం ఇలా చేస్తున్నారు. అయితే వెళ్ళి అడుగుతాడంట, ఏంటి ఈ రోజు ఎవరు ఏం పెట్టరా ఏంటి అంటే, ఓహో అదే నీకు తెలియదు కదా, ఇవాళ ఏకాదశి, ఎవరు మంచినీళ్ళు కూడా తాగరు, ఈ రోజు అంతా ఇక్కడ ఎటువంటి ఆహారం పెట్టరు, రేపు ద్వాదశి రోజున స్వామికి పూజ చేసిన తర్వాతనే ఆహారం పెట్టేది, గురువు గారితో సహా ఎవరు ఏం తినరు అని చెప్పారు. అమ్మో నేను చచ్చిపోతాను కదా ఆకలి అయ్యి రేపు దాకా తినకుండా ఉంటే అని చెప్పి గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు ఎట్లన్నా కానీ నాకు ఏదో ఒకటి పెట్టండి, నేను మాత్రం చచ్చిపోతానండి తినకపోతే అని అడుగుతాడండి. ఆ సరే అలా అయితే నువ్వు అలా ఇబ్బంది పడద్దులే అని శిష్యులు చెప్తారంట. కొంచెం పిండి ఆయనకి ఇచ్చి పంపించు పంపించండి, ఇక్కడైతే ఏం ఏర్పాట్లు చేయొద్దని అతను చెప్తాడంట. దూరంగా వెళ్ళి నువ్వు అక్కడ కొన్ని పుల్లలు అలా ఇస్తారంట వండడానికి, అంటే ఒక రొట్టెలు చేసుకుని తిను, కానీ తినబోయే ముందు మాత్రం రామార్పిత మస్తు లేక కృష్ణార్పిత మస్తు అని అలా తలుచుకొని దాని మీద తులసి దళం వేసి అలా దేవుడి పేరు చెప్పి దేవుడు తిన్నాకే నువ్వు తిను అని చెప్తారంట. అని చెప్తే సరే అని వెళ్ళి అసలే బద్దకస్తుడాయే కానీ ఏం చేద్దాం తప్పదు కదా కడుపు కోసం అని ఎట్టగొట్ట దాన్ని పిండి కలిపి రొట్టెలు చేసి రొట్టెలు కాల్చాడంట పుల్లలు పెట్టి. మరి గురుగారు ఏం చెప్పారు, తులసి దళం వేసి రాముడిని పిలిచి తినమని చెప్పాడు కదా. అయితే అంటాడంట, అంటే దేవుడు వస్తాడా రాడా ఇవన్నీ ఆయనకేం తెలీదు. అయితే రామయ్య నువ్వు ఎక్కడున్నావు తొందర రాయ్యా, నువ్వు వచ్చి ఒక రొట్టె తినేళ్ళు, తినేస్తే మిగిలిన రొట్టెలు నేను తింటాను, నాకు ఆకలి వేస్తుంది, గురుగారు కొంచెం పిండే ఇచ్చారు, ఇవే మూడు రొట్టెలే అయినాయి, నువ్వు తింటే ఎలాగో నేను రెండు తింటాను అని అని పిలిచాడంట. పిలవంగానే రాములు వారు అనుకున్నారంట, నా పిలుస్తున్నాడు పాపం అమాయకు భక్తుడని సీతమ్మతో చెప్తాడంట, నేను ఒక్కడినే వెళ్తే ఏం బాగుంటుంది, నువ్వు కూడా రా వెళ్దామా అని చెప్పి ఇద్దరు వచ్చారంట. ఇద్దరు వచ్చేస్తే ఎవరు మీరు అని అడుగుతాడంట. అడిగితే నువ్వు పిలిచావు కదా నేనే రాముడిని, ఈవిడ నా భార్య సీతాదేవి అని చెప్తారు. అంటే ఒకళ్ళు రమ్మంటే ఇద్దరు వచ్చారేంటి, నేను వండుకుందే ఇక్కడ మూడు రొట్టెలు కదా అని చెప్పి మరి మాకు ఆ మూడు రొట్టెలు ఇవ్వు, మేము రెండు రెండు అన్నా తింటే కానీ మాకు ఆకలి లేదు అని అంటారంట. సరే కానీ తినండి అని చెప్పి మూడు రొట్టెలు ఇచ్చేస్తారంట. వాళ్ళు తినేసి వెళ్ళిపోతారంట. ఇంకేముంది ఆకలి వేస్తుంది కదా ఆయన కానీలే అని చెప్పి అట్లా రొట్టెలు ఎట్లా ఎట్లా తెల్లారుతుందా అని ఎదురు చూసి ఎదురు చూసి ఎట్లాగో తెల్లారిపోతుంది, ఆ నెల అయిపోతుంది. మళ్ళీ ఏకాదశి వస్తుందంట. రాగానే ఇంక మళ్ళీ గురువు గారిని అడుగుతారంట ఇలాగే అనమాట. అంటే సరే ఏమండి కొంచెం పిండి అండి అంటే పిండి పుల్లలు అవన్నీ ఇస్తారంట. తీసుకెళ్ళి ఆ వండుతాడంట. వండాక మొన్న ఒకళ్ళంటే అసలే ఇద్దరు వచ్చారు, ఇవాళ ఒక ఆరు రొట్టెలు అన్నా చేద్దాం, మళ్ళీ వాళ్ళిద్దరు తినగా నేను కూడా తినాలి కదా అని చెప్పి అనుకుంటారు. అనుకొని వండి ఆ రాముల వారు సీతమ్మ తల్లి తొందర రండి వచ్చి తినేసి వెళ్ళండి అంటే వాళ్ళు ఏం చేశారు, వస్తా వస్తా లక్ష్మణ స్వామిని కూడా తీసుకొచ్చారంట. తీసుకొని వస్తే ఇంకా మొత్తం తినేశారంట వాళ్ళు. ఇదేంటి ఒకరు రమ్మంటే ఇద్దరు వస్తారు, ఇద్దరు రమ్మంటే ముగ్గురు వస్తున్నారు అని చెప్పి ఇట్లాగే నెక్స్ట్ ఏమో మళ్ళీ ఆ భరతుడు శత్రుఘ్నుడు ఇట్లా అందరూ వచ్చేస్తున్నారంట ప్రతి ఏకాదశికి. వస్తుంటే ఇట్లా అయిపోయిన తర్వాత ఇక గురువు గారిని అడుగుతారంట, ఏమండి ఈసారి మాత్రం నాకు ఒక పది కిలోలు ఒక ఐదు కిలోలు పిండి ఇవ్వండి అండి, నాకు సరిపోవట్లేదు అంటే, అసలు వీడు ఏం చేస్తున్నాడు, ఒక్కడు ఇన్ని రొట్టెలు ఎలా తింటాడు అని గురువు గారికి డౌట్ వస్తుందంట. సరే అని సరే వాడు ఎంత అడిగితే అంత ఇవ్వండి అని చెప్పేసి చెప్పి గురువుగారు మామూలుగా అసలు వెళ్ళి వీడు ఏం చేస్తున్నాడో చూద్దామని చెప్పి దొంగచాటుగా శిష్యుల్ని తీసుకుని వెళ్తారు.
వెళ్ళి అక్కడ ఒక చెట్టు కింద కూర్చొని పుల్లలు అన్ని తెచ్చి పెడతాడు. రాములు వారు, సీతాదేవి, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, ఆంజనేయ స్వామి అందరూ వస్తారంట. రాగానే చెప్తాడంట, ఎప్పుడు నేను వండి పెడితే మీరు తింటమేనా, మీరు శుభ్రంగా కూర్చొని మీరు అన్ని వండండి, వండేసి మీరు తినే తినేసి నా కూడా పెట్టండి అని చెప్పేసి పడుకుంటాడంట. పడుకుంటే వీళ్ళకేమో ఆయన పడుకున్నట్టే కనిపిస్తుందంట, వీళ్ళెవరు కనిపించట్లేదంట. ఇంకా గబగబా రాములు వారు ఏమన్నా అంత పిండంతా ప్లేట్ లో వస్తే సీతమ్మ తల్లి కలిపి చపాతీలు చేస్తుందంట, ఆంజనేయ స్వామి నీళ్ళు చేస్తున్నారంట. అట్లా పుల్లలు తెచ్చి అంతా వాళ్ళే రొట్టెలు చేసి ఆ వండి వండేసి వాళ్ళు తినేసి, ఐదో అయ్యా నువ్వు కూడా తిను అని చెప్పి పెట్టారు. పెడితే ఈయనకేమో వీడు పడుకునే ఉంటున్నాడు, ఏం చేస్తున్నాడు ఇప్పుడు దాకా అని అనుకుంటున్నాడంట. వాడు పడుకున్న ఆయన పడుకున్నట్టే తప్ప గురువుగారు కానీ శిష్యులు కానీ వీళ్ళు ఎవరు కనిపించట్లేదు. కనిపించకపోతే ఇంకా గురువుగారు వచ్చారంట. ఏం చేస్తున్నావు ఇందాక నుంచి పడుకుని ఉన్నావంటే, ఇప్పుడేనండి నేను రొట్టెలు తిన్నాను, మీకు కూడా రాములు వారు సీతాదేవి వీళ్ళందరూ తినేశారు, మీకు కనపడట్లేదా ఏంటండి అలా అంటారు అనని అంటాడు. అంటే రాములు వారు తిన్నారా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇలా అబద్ధాలు చెప్తున్నావు, ప్రతి ఏకాదశి నువ్వు ఇలాగే చేస్తున్నావా అంటారంట గురువు గారు. అంటే ఏంటయ్యా మీరు ఒకళ్ళకి ఇద్దరు, ఇద్దరికి ముగ్గురు వచ్చి తినేళ్ళి మా గురువు గారి చేత నాకు తిట్లు తినిపిస్తున్నారా అని కనపడండి అందరూ అని అంటారంట. అనగానే అందరూ దర్శనమిస్తారంట. అప్పుడు ఆ గురుగారు అంటారంట, ఏమనంటే ఆ నువ్వు నిజంగా నాకంటే చాలా అదృష్టవంతుడివి, ఇట్లా వీళ్ళ దర్శనం అయిందంటే నీ జన్మ ధన్యమైపోయింది. అంటే దీన్ని బట్టి మనకి దీన్ని ఎందుకు తెలియజేశారంటేనండి, మనకి ఒక మన ప్రతి ఒక్కళ్ళకి ఒక మంచి సన్మార్గంలో నడిపించేవాడే గురువు. ఇప్పుడు మనం అన్నీ చేయలేము, కానీ కొన్ని చేయగలం. కాబట్టి ఇలా వెళ్ళాలి అని చెప్పినప్పుడు వాళ్ళని నమ్ముకొని వెళ్ళిపోవడమే, ఎవరో ఒకళ్ళని మనం. అప్పుడు వాళ్ళ వాళ్ళకి ఆ భగవంతుడే గురువు గారి రూపంలో మార్గం చూపిస్తాడు అనే దానికి ఇది నిదర్శనం అన్నమాట. అందువలన ఏకాదశి అనేటటువంటి అసలు ఉపవాసము అంటే ఏకాదశికే ప్రాధాన్యత. మనం కనీసం ఉపవాసం ఉండలేకపోయినా ప్రతి నెలలో ఏకాదశి రోజు కనీసం తులసి దళాలు సమర్పిస్తే కూడా చాలా పుణ్యం వస్తుంది అనమాట. అంటే ఇప్పుడు పూజలు చాలా రకాలు ఉంటాయండి. మనం భగవంతుణ్ణి మనకు చేతనైనటువంటి మన శక్తి కొద్దీ, అంటే ఒక పండు ఫలము లేకపోతే ఒక పువ్వు ఇచ్చి ఒక నమస్కరించుకొని దర్శనం చేసుకునే విధానం ఒకటి, స్వామికి ఒక అష్టోత్తరం సహస్రం పూజ చేయించుకునేది ఒకటి. ఇది ఏంటంటే సత్సంగం అంటారు. అంటే మనం ఒక భగవంతుడికి సంబంధించిన ఆయన యొక్క గొప్పతనాన్ని మనం కీర్తిస్తూ మనం చేయటం. కాబట్టి ఈ ఏకాదశి రోజున అందరూ ఆ శ్రీకృష్ణ భగవానుడు అంటే శ్రీ మహావిష్ణువు అంశనే, రాముడైనా కృష్ణుడైనా శ్రీ మహావిష్ణువు అయినా ఎవరైనా ఒకటే. ఇంకోటి ఏంటంటే ఇవాళ రోజున యోగ నిద్ర నుండి మేల్కొని బృందావనంలోకి వస్తాడండి శ్రీ మహావిష్ణువు. అందువల్లనే రేపటి రోజున అసలు చాలా ఘనంగా తులసి కళ్యాణం చేస్తారు. అంటే తులసి తులసి మొక్క ఉంటుంది కదా, తులసీదేవి దగ్గర శ్రీ మహావిష్ణువు ఫోటోని గాని ప్రతిమని గాని పెట్టి, లేకపోతే సాలగ్రామం అంటాం కదా అది పెట్టి కళ్యాణం చేస్తారు. మనకు అలా రాకపోయినా రేపటి రోజున ఏంటంటే తులసి చెట్టు తులసి మొక్క పక్కన మనకి మన ఇంట్లో లక్ష్మీనారాయణలో విష్ణుమూర్తితో రాము ఫోటో ఉంటుంది కదా, అలా పెట్టుకొని మనం చక్కగా గంధం రాసి బొట్టు పెట్టి అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టి దీపం వెలిగించి రేపు తొమ్మిది దీపాలు తులసి కోట దగ్గర వెలిగించుకుంటే చాలా మంచిది. ద్వాదశి రోజున దీపం పెడితే ఎన్నో జన్మల పాపాలు పోతాయండి. అలా వెలిగించుకొని సాంబ్రాణి కడ్డీలు వెలిగించి నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇచ్చిన చాలా పుణ్యం కలుగుతుంది రేపటి రోజు. అంటే ఇది ఎవరైనా చేసుకోవచ్చు, వాళ్ళే చేయాలి వీళ్ళే చేయాలి అలా ఏం లేదు, ఎవరైనా రేపటి రోజున చేసుకోవచ్చు. కాబట్టి ఈ రోజున అందరం తలా ఒకటి శ్రీకృష్ణుని యొక్క పాటలు పాడి ఆ మనం ఆ శ్రీ మహావిష్ణువు యొక్క కరుణకి పాత్రలో అవుదాం. గోపాల గోపాల శ్యామ గోపాల
గోపాల గోపాల శ్యామ గోపాల
గోపాల గోపాల శ్యామ గోపాల
గోపాల గోపాల శ్యామ గోపాల
మురళీ గానలోల గోపీ గోపాల
మురళీ గానలోల గోపీ గోపాల
మురళీ గానలోల గోపీ గోపాల
మురళీ గానలోల గోపీ గోపాల
గోపాల గోపాల శ్యామ గోపాల
గోపాల గోపాల శ్యామ గోపాల
మురళీ గానలోల గోపీ గోపాల
మురళీ గానలోల గోపీ గోపాల
దేవకి నందన సుందర వేణుగోపాల దేవకి నందన సుందర వేణుగోపాల రాధే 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 గోపాల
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 గోపాల గోపాల శ్యామ గోపాల
గోపాల గోపాల శ్యామ గోపాల
మురళీ గానలోల గోపీ గోపాల
మురళీ గానలోల గోపీ Gopala.
झूलना झूले नंदलाला,
झूलना झूले नंदलाला,
झूलना झूले नंदलाला,
झूलना झूले नंदलाला,
झूले नंदलाला झूले नंदलाला,
झूले नंदलाला झूले नंदलाला,
नाचे नंदलाला झूले नंदलाला,
नाचे नंदलाला झूले नंदलाला,
नाचे नंदलाला झूले नंदलाला,
नाचे नंदलाला झूले नंदलाला,
वृंदा के नंदना आनंद नंदना,
वृंदा के नंदना आनंद नंदना,
नंदा के नंदना राधा के जीवना,
नंदा के नंदना राधा के जीवना,
वृंदा के नंदना आनंद नंदना,
वृंदा के नंदना आनंद नंदना,
नंदा के नंदना राधा के जीवना,
नंदा के नंदना राधा के जीवना,
गोपाला गोपाला श्याम गोपाला,
गोपाला गोपाला श्याम गोपाला,
मुरली गानलोला गोपी गोपाला,
मुरली गानलोला गोपी गोपाला,
मुरली गानलोला गोपी गोपाला,
मुरली गानलोला गोपी गोपाला,
गोपाला गोपाला श्याम गोपाला,
गोपाला गोपाला श्याम गोपाला,
देवकी नंदन सुंदर वेणु गोपाला, देवकी नंदन सुंदर वेणु गोपाला, गोपाला गोपाला श्याम गोपाला,
गोपाला गोपाला श्याम गोपाला।
जय बोलो श्री कृष्ण भगवान की। हरि सुंदर नंद मुकुंद हरि नारायण हरि ओम।
हरि सुंदर नंदन मुकुंద हरि नारायण
हरि सुंदर नंद मुकुंद हरि नारायण हरि ओम।
हरि सुंदर నందన హరి నారాయణ ఓం.
హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం.
హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం.
వనమాలి మురళీధారి వనమాలి
మురళీధారి
గోవర్ధన గిరివరధారి
గోవర్ధన గిరిధారి
నిత్ నిత్ కర్ మాఖన్ చోరీ నిత్ నిత్
నిత్య కర్మాకన చోరి
గోపీ మనహారీ
గోపీ మనహారి
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం.
హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం.
आवो रे गावो रे गोकुल के प्यारे,
ఆ ఆవో రే ఆవో రే హరి గోకుల ప్యారే.
आवो रे गोकुल के प्यारे, आवो रे नाचो रे पास रजावो रे, आवो रे नाचो रे पास रजावो रे, హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
ఆవో రే ఆవో రే పాసుర జావో రే. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం.
హరి కేశవ హరి నారాయణ హరి నారాయణ హరి ఓం.
జై బోలో శ్రీ కృష్ణ భగవాన్ की.
జై.